రెబల్ స్టార్ Prabhas మరియు సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్ లో వచ్చిన cinema Baahubali two. Pan India box office దగ్గర బాహుబలి లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత ఆ సినిమాకి సీక్వెల్ గా వచ్చిన బాహుబలి two cinema world wide box office దగ్గర డే వన్ దగ్గర నుంచి యాభై రోజుల వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించడం మాత్రమే కాకుండా అన్ని లాంగ్వేజెస్ లో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ సినిమా రికార్డులు బ్రేక్ అవడానికి మరో పది సంవత్సరాలైన టైం పడుతుంది అనుకున్నారు. కానీ వరుసగా వచ్చిన మన స్టార్ హీరోల సినిమాలు బాహుబలి టూ సినిమాకి సంబంధించి ఏదో ఒక రికార్డుని బ్రేక్ చేస్తూనే ఉన్నాయి. బాహుబలి టూ సినిమా ఇరవై నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని భాషల్లో కలిపి పదిహేను వందల పది కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. అన్ని భాషల్లో కలిపి ఏడు వందల యాభై కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నూట ఎనభై కోట్ల షేర్ ని సాధించడం మాత్రమే కాకుండా అప్పటి వరకు ఉన్న బాహుబలి వన్ రికార్డుని బ్రేక్ చేసి ఇరవై నాలుగవ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇండస్ట్రీ హిట్ అయింది. అంతేకాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బాహుబలి టూ సినిమాకి సంబంధించి బ్రేక్ అవ్వని రికార్డులు ఇంకా చాలానే ఉన్నాయి. రీసెంట్ గా Trivikram Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన గుంటూరు కారం సినిమా బాహుబలి టూ సినిమా రికార్డులోని ఒక రేర్ రికార్డును అయితే బ్రేక్ చేసింది. దాదాపు పది సంవత్సరాల తర్వాత Trivikram మరియు Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా కావడంతో గుంటూరు కారం సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయింది. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి టాక్ ఎలా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ చేయాల్సిన రికార్డులన్నింటినీ బ్రేక్ చేసింది. ఆంధ్ర మరియు ఏ సెంటర్స్ లో ఈ సినిమా పది రోజుల పాటు వరుసగా వన్ క్రోర్ కి పైగా షేర్ ని సాధించి బాహుబలి, త్రిబుల్ ఆర్, సలార్ లాంటి పాన్ ఇండియా సినిమాల్లో టాప్ ఫైవ్ లిస్ట్ లో గుంటూరు కారం సినిమా ప్లేస్ ని సాధించింది. అంతేకాకుండా గాజువాక మరియు భీమవరం లాంటి ఏరియాల్లో ఇప్పటి వరకు సింగిల్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన ఏ ఒక్క సినిమా కూడా సాధించలేని హైయెస్ట్ కలెక్షన్లు సాధించి బాహుబలి టూ రికార్డును బ్రేక్ చేసి సరికొత్త రికార్డుని నమోదు చేసింది. రీసెంట్ గానే ఈ సినిమా టీం కొన్ని థియేటర్స్ దగ్గర సూపర్ స్టార్ అభిమానులు సెలబ్రేట్ చేసుకోవడానికి కొన్ని థియేటర్స్ ని సెలెక్ట్ చేయగా ఆ థియేటర్స్ లో గుంటూరు కారం cinema Baahubali two cinema gross collections ని దాటేసింది. ఇప్పటి వరకు టాక్ తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించిన గుంటూరు కారం సినిమా సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. బాహుబలి టూ మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.